వంటల్లోకంతా ఈజీ అయినది పప్పు అని చెప్తారండి. కానీ ఆ పప్పు చేయడం కూడా ఒక కళ. పప్పు చేయడం ఒక కళ అయితే పప్పులో పోపు వేయడం అంతకంటే పెద్ద కళ. సో ఇప్పుడు ఈరోజు చూపిస్తాను నేను మీకు. ముందుగా నేను అలాగే పనిలో పని రేపటికని ఇడ్లీకి పప్పు నానబెట్టి పెట్టేసేసిన మినపప్పు ఏదో చేస్తుంటాం కదా. ఆల్రెడీ తోటకూర, కందిపప్పు, కారం పొడి, చింతపండు వేసి పసుపు వేసి 4 విజిల్లు వచ్చే వరకు పప్పు ఉడికించి పెట్టుకున్నానండి. దాంట్లో సాల్ట్ కలిపి రుబ్బేసుకుంటున్నా. 4 విజిల్లకి మంచిగా మెత్తగా ఉడికిపోయింది. తోటకూర క్వాంటిటీ తక్కువ వేయాలి, కొంచెం ఒగరుగా ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేయాలి. వేరే ఆకుకూరలు అయితే ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకొని ఈ కరివేపాకును దాంట్లో ఆయిల్లో వేసి చిటపట చిట్లేసి ఆయిల్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఇలా వేసుకుంటే మనకి చిట్లిపోకుండా దాంట్లో మళ్ళీ వేగుతుంది కూడా. పప్పు మీద కరివేపాకు వేసుకొని లాస్ట్లో ఆయిల్ ఆ కరివేపాకు మీద పోస్తే బాగుంటుంది. ఈసారి మీరు ట్రై చేయండి చిట్కా. ఓకే, ఈ పోపుకి కావాల్సిన ఏంటంటే ఆవాలు, లాస్ట్లో ఎండుమిర్చి వేసేసి కొంచెం అలా అలా తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే దానికి ఉన్న వేడికి ఒక 10-15 సెకండ్లకి మిరపకాయలు కలర్ చేంజ్ అవుతాయండి. ఇంతకంటే నల్లగైతే బాగోదు టేస్ట్. ఈ లెవెల్లో ఉండాలి. వెల్లుల్లిపాయలు కానీ అవి తింటే టేస్ట్ బాగుంటాయి. ఇదిగోండి ఇలా కరివేపాకు పెట్టుకొని దాని మీద అలా పోపు వేసేసుకుంటే ఒక నిమిషం కదిలీకుండా ఉంచితే బాగుంటుంది టేస్ట్. కరివేపాకు కూడా మరుగుతుంది.